అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కొత్త వారిని నమ్మడం ఎలా అనే అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి. ఈ సమాజంలో చాలామందితో మనం కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, లేదా నీకున్నటువంటి వ్యాపకాల రీత్యా, లేదా ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నప్పుడు, లేదా ఒక సంస్థను మనం నిర్వహిస్తూ ఉన్నప్పుడు చాలామంది కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతూ ఉంటారు. వాళ్ళతో కలిసి మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళ అవసరాలు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో మన అవసరాలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరినైనా మనం నమ్మటం అనేది చాలా క్లిష్టతరమైనటువంటి పనిగా ఈరోజు సమాజంలో ఉంది. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరి లోపట ఏ విధమైనటువంటి ఆలోచన ఉందో గ్రహించడం అనేది మనం తెలుసుకోలేకపోతే చాలా నష్టపోయేటటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. సో కొత్త వారిని నమ్మేటప్పుడు మనం కొన్ని విషయాలని మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటువంటి మాట తీరు, వాళ్ళు మాటకి కట్టుబడి ఉన్నారా లేదా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడుతూ, ఒకసారి ఒక విషయాన్ని ఒకలా చెప్పి మరొక విషయాన్ని మరోలా చెప్పేటటువంటి పరిస్థితి. అంటే మాటలు మార్చేటటువంటి స్వభావం, నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలకి వాళ్ళు స్పందిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఎవరినైనా మనం నమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొంచెం సమయం తీసుకోవాలి తప్పించి తొందరపడి మనం నమ్మకాన్ని పెంచుకోకూడదు. చిన్న చిన్న విషయాల పట్ల మనం జాగ్రత్త వహిస్తూ మనం ఏదైనా పని అప్పగించాల్సిన పరిస్థితి కూడా వచ్చినప్పుడు మొత్తం అంతా ఒకేసారి కాకుండా చిన్న చిన్న పనులు అప్పగించి వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించిన తర్వాత మాత్రమే వాళ్ళని నమ్మాల్సిన అవసరం అనేది ఉంది. మనిషి రెండు రకాల సంఘర్షణకు గురవుతూ ఉంటాడు. మనస్సు ఒకటి చెప్తూ ఉంటుంది, మన ఆలోచన అంటే మనకు ఉన్నటువంటి జ్ఞానం మరొకటి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ రెండింటిని మనం సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో మనిషి యొక్క ఆకారాన్ని చూసి మన ఆకర్షణకు లోనయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. నిజంగా ఒకసారి మనం చూస్తే ఈ అమ్మాయిల అబ్బాయిల విషయంలో, ఈ ప్రేమ వ్యవహారాల విషయంలో, లేదా కొన్ని సందర్భాల్లో మనం ఎవరినైనా కలిసి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. అంటే ఒక ఆకర్షణ అన్నదానికి ఎవరైనా గురవుతారు, అందులో అనుమానం అయితే ఏం లేదు. కానీ కేవలం ఆకర్షణకి గురయ్యి మన మానవ సంబంధాలను కనుక పెంచుకునే పరిస్థితి కనుక వస్తే ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మనస్సు ఏం చెప్తుందో, అలాగే నీ జ్ఞానం, నీకు ఉన్నటువంటి తెలివితేటలు ఉన్నాయి కదా, నీ జ్ఞానం లేదా నీకు ఉన్నటువంటి అనుభవం ఏం చెప్తుందో ఈ రెండింటిని సమన్వయపరుచుకున్న తర్వాత మాత్రమే మనం ఎదుటి వ్యక్తిని నమ్మేటటువంటి పరిస్థితి ఉండాలి తప్పించి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే గనక చాలా రకాల ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ రెండింటినీ సమన్వయం చేసుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. రెండోది, మన యొక్క ఇన్నర్ వాయిస్ కూడా ఒకటి ఉంటుంది. లోపల ఒకటి చెప్తూ ఉంటుంది, జాగ్రత్త చూసుకో, ముందు మాట వేరేగా ఉంది, ఇప్పుడు మాట వేరేగా ఉంది, అబద్ధాలు చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, నిజాయితీ కనిపించట్లేదు, లేదా వాళ్ళ మీద వీళ్ళ మీద ఉన్నవి లేనివి మాట్లాడేటువంటి స్వభావం ఉన్నటువంటి మనిషి, ఇటువంటి కొన్ని ఇన్నర్ వాయిస్లు మనకి వినిపిస్తూ ఉంటాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయొద్దు. అటువంటి ఇన్నర్ వాయిస్ నీకు ఏదన్నా వినిపించినప్పుడు దాని మీద దృష్టి పెట్టు, జాగ్రత్తగా దాన్ని పరిశీలన చేయి. అప్పుడు మాత్రమే మనం ఒక నిర్ణయం తీసుకోవాలి నమ్మడం విషయంలో. అంతేగాని మనం ఆకర్షణకు లోనైపోయి తొందరపాటు నిర్ణయాలు తీసేసుకొని, లేకపోతే మరొక ఏదైనా రీజన్, వాళ్ళ నుంచి ఏదో లబ్ధి వస్తుందనో ఇంకోటి వస్తుందనో నువ్వు ఎక్కువ ఊహించేసుకొని, లేదా థ్రెట్ ఉంటుంది కొన్ని సందర్భాల్లో, నమ్మకపోతే ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి భయంతోనో, ఇటువంటి కనుక మనం దృష్టిలో పెట్టుకొని కనుక మనం నమ్మడం కనుక ప్రారంభిస్తే చాలా నష్టపోయేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కొంతమంది స్వభావం ఇంకా అలానే ఉంటుంది, మోసం చేసేటటువంటి స్వభావం ఉన్న వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదో కష్టాల్లో ఉన్నట్టు, బాధల్లో ఉన్నట్టు, వాళ్ళ ఒక బాధితుల కింద చూపించుకుని ఎదుటి వ్యక్తి యొక్క సానుభూతి పొందాలనేటువంటి ప్రయత్నం, ఆ సానుభూతి ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నంతో కొంతమంది ఉంటారు. కేవలం వాళ్ళు ఒక స్వార్థంతోనే వాళ్ళు చేస్తూ ఉంటారు, విపరీతంగా యాక్ట్ చేస్తూ ఉంటారు, నటిస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మనిషి ఎప్పుడు కూడా ఫెయిర్గా ఉంటే ఇప్పుడు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం, ఎక్కడ కూడా దొరికిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండదు. సో నిజాయితీగా ఉండేటటువంటి ఆ మనుషుల్ని మనం ఎంపిక చేసుకునేటువంటి క్రమంలో మన ఎదుటి వ్యక్తిని నమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ పరిగణ తీసుకుని అతని మాటలు, అతని చేతలు, మాటకి కట్టుబడి ఉండటం, ఇచ్చిన పని పట్ల బాధ్యతగా ఉండటం, లేదా నీకు ఇస్తున్నటువంటి గౌరవంలో కూడా అతి అనేది లేకుండా, లేకపోతే అలా బొత్తిగా గౌరవం లేకుండా ఉండేటువంటి పరిస్థితి కాకుండా సమమైనటువంటి గౌరవం. ఎందుకంటే ఆ తెలియనటువంటి ఆ వ్యక్తుల దగ్గర మన గురించి వాళ్ళకెంత తెలుసో వాళ్ళ గురించి మనకే అంతే తెలుసు అన్నప్పుడు విపరీతంగా నిన్ను పొగడటం, నిన్ను పైకి ఎత్తేయటం, నువ్వు చిన్న పని చేస్తే దానికి అది గొప్పగా చూపించడం, ఇటువంటివి కూడా చేసేటటువంటి మనుషుల పట్ల కొంచెం జాగ్రత్తగానే మనం ఉండాలి. అంతేగాని మనం ఆనందపడిపోయి ఉప్పొంగిపోతే, నువ్వు బాధ్యతలు అప్పగించేస్తే చాలా రకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ పరిగణ తీసుకుని కొత్త వ్యక్తులను నమ్మేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే కొంతమంది స్వభావం అలాగే ఉండి నువ్వు ఎంత మంచిగా ఉన్నా, ఎంత బాగా చూసినా, లేదా ఎంత నమ్మి నువ్వు బాధ్యతలు అప్పగించినా వాళ్ళ యొక్క బుద్ధి ఎక్కడికి పోదు.
ఆ బుద్ధి ఎప్పుడైతే అలాంటి బుద్ధి ఉందో వాళ్ళు ఏ రోజునైనా సరే నీకు హాని తలపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ నమ్మకాన్ని నిలుపుకోకుండా నిన్ను ఇబ్బందుల్లోకి నెట్టేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉండకపోదు. కాబట్టి ఇది కొత్త వాళ్ళని నమ్మేటప్పుడు, మానవ సంబంధాలని పెంచుకునేటప్పుడు ఈ విషయాలు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితిలో వివాహ బంధాల విషయంలో కూడా, వివాహాలని చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు క్రైమ్ రేట్ ఎంత దారుణంగా ఉందో, భార్యలు భర్తల్ని, భర్తలు భార్యల్ని హత్యలు చేసేటటువంటి పరిస్థితికి వచ్చేసాం ఈరోజు. అంటే ఇంక మానవ సంబంధాలు ఏమైపోతున్నాయో, లేకపోతే వివాహ వ్యవస్థ యొక్క గొప్పతనం ఏమైపోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన క్రూరంగా ప్రవర్తించడం, పిల్లల తల్లిదండ్రుల పట్ల క్రూరంగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు ఈ మానవ సంబంధాల విషయంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మొత్తం అబ్జర్వ్ చేసుకుంటేనే కానీ, అన్నీ పరిశీలించుకుంటేనే కానీ, గతంలో యొక్క వాళ్ళ యొక్క మొత్తం చరిత్ర చూస్తేనే కానీ ఈ మానవ సంబంధాలు కలుపుకోకూడదు అనేటువంటి దాకా ఈరోజు సమస్య అంత జటిలమైపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి స్నేహాల విషయంలో కానీ, లేదా ఈ ప్రేమల విషయంలో కానీ జాగ్రత్తగా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తర్వాత అనవసరమైనటువంటి ఉజ్వలమైన భవిష్యత్తుని మనంతటా మనమే చేతులారా పాడు చేసుకోవటం, ఇవన్నీ కూడా మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఎమోషన్స్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకోకండి. ఎమోషన్ బేస్డ్గా లేదా ఆకర్షణకు లోనయ్యి బంధాలు కలుపుకోవటం కానీ, నమ్మకాలను పెంచుకోవటం కానీ చేస్తే భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొత్త వారిని నమ్మేటప్పుడు కొంచెం సమయం తీసుకొని జాగ్రత్తగా ప్రతిదీ అబ్జర్వ్ చేసుకొని మనం నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో తప్పని పరిస్థితులు ఉంటాయి, నమ్మాలి. ఒక హాస్పిటల్కి వెళ్తాం, వెంట వెంటనే వైద్యం చేయాలంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు. అది కూడా కొంచెం కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తిని నమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. వెంటనే నిర్ణయాలు తీసుకునే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తప్పదు. అలాంటి సందర్భాల్లో కూడా మరీ దారుణంగా ఎదుటి వ్యక్తి ప్రవర్తన ఉన్న, మాటలు ఉన్నా, లేదా మన యొక్క అవసరాన్ని వాడేసుకుంటున్నారని మనకు కనిపించిన ధైర్యంగా అడగడం, లేదంటే మరొక నిర్ణయం తీసుకుని వెంట వెంటనే మరో రకంగా మనం ప్రవర్తించడం అనేది చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు మనిషిని మనిషిని నమ్మాలి, తప్పదు. కానీ నమ్మేటప్పుడు మన జ్ఞానాన్ని, మన బుద్ధిని, మన మనస్సుని వీటన్నిటిని జాగ్రత్తగా సమన్వయపరుచుకుంటూ నిర్లక్ష్యం అనేది పడకుండా, తొందరపాటు అనేది పడకుండా ఉన్న ఆ కొద్ది సమయంలోనే కొంచెం మనం జాగ్రత్తగా ఉండి ఆలోచించుకుని ఎదుటి వ్యక్తిని అబ్జర్వ్ చేస్తూ, మాటలు, చేతలు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఎంతవరకు నమ్మొచ్చో అంతవరకు నమ్మేటటువంటి ఆ విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. ఆ జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలి. ఆ నైపుణ్యాన్ని మనం సంపాదించుకోగలిగినప్పుడు మాత్రమే ఈ సమాజం నుంచి మనం నెట్టుకుని ముందుకు వెళ్ళగలుగుతాం.
కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. కొత్త వారిని నమ్మేటటువంటి విషయంలో జాగ్రత్త వహించండి. చాలామందిని చూస్తూ ఉంటాం, ఉద్యోగానికి డబ్బులు ఇచ్చేసామండి, ఈరోజు మాట్లాడట్లేదు, లేదా ఫోన్ ఎత్తట్లేదు, సమాధానం చెప్పట్లేదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఎన్నో ఎలా నమ్ముతారో, ఎందుకు నమ్ముతారో అని అంటే ఇవి మన ప్రయోజనాలని దృష్టిలో పెట్టేసుకొని వెంటనే నమ్మేయటం, ఎదుటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలను మనం అర్థం చేసుకోకుండా నమ్మేయటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో అందుకని ప్రేమలు విఫలమైన, లేదా ఆర్థిక సంబంధాలు దెబ్బతింటున్న, స్నేహాల్లో మోసాలు కనిపిస్తూ ఉన్నా, ఇవన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఈ నమ్మకం విషయంలో మనం చేసేటటువంటి తప్పటడుగులు. ఇవి జాగ్రత్తగా జరగకుండా మనం జాగ్రత్త పడగలిగితే కొంతవరకు మనం ఈ మానవ సంబంధాల విషయంలో సమర్థవంతంగా ముందుకు నెట్టుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నీ గమనించండి. కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు జాగ్రత్త తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.